ప్రారంభమయ్యాయి. ఈ సభలకు కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, సీనియర్ నాయకులు చాడా వెంకటరెడ్డి, జాతీయ కార్యవర్గ సభ్యులు, జిల్లా నేతలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఐబీ చౌరస్తా నుంచి బస్టాండ్ సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. డప్పు మోతలతో మహిళలు ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ కమ్యూనిస్టు పార్టీ బలహీనపడుతోందన్న వారికి ఈ ఎర్ర చొక్కాల ర్యాలీనే నిదర్శనమని అన్నారు. దీన్ని సూచాక బలహీనం కాదు, మరింత బలపడుతున్నామని అర్థమవుతోందన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కార్యకర్తలంతా కలిసికట్టుగా ఏకతాటిపై నిలిచి పోరాటాలన్నారు. చాడా వెంకటరెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ లోకల్ బాడీ ఎలక్షన్లో ఎర్ర జెండా ఎగరటం ఖాయమన్నారు.
ఈ మహాసభలో కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున రెడ్ షర్టు ధరించి, రెడ్ శారీస్ ధరించి, తద్వారా కమ్యూనిస్ట్ పార్టీ పట్ల, ఏఐటీసీ పట్ల వాళ్ళకున్న నిబద్ధతను తెలియజేస్తూ ఉన్నారు. కమ్యూనిస్టు పార్టీ బలహీనపడుతుంది అనే అనే వాళ్ళందరికీ కూడా ఇది కనువిప్పు కలిగే విధంగా, ఎవరో పెద్దవాళ్ళు ఉన్న ఊరేగింపు కాదు ఇది, చిన్న చిన్న వాళ్ళు, యువకులు, యువతులు, అనేక మంది యంగ్ యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళు పాల్గొంటున్నారంటే భవిష్యత్తు దీనికి ఉంది.
వంద సంవత్సరాలు నిండిన పార్టీ, దేశంలో అనేక ప్రజా సంఘాలు స్థాపించిన పార్టీ, మార్క్సిజం సిద్ధాంత మీద పనిచేస్తున్న పార్టీ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఈ మహాసభ అనేది భవిష్యత్తు మూడు సంవత్సరాలకు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నది. ఇప్పటిదాకా చేసిన నిర్ణయాలను సమీక్షించుకొని భవిష్యత్తులో ఈ జిల్లా సమగ్ర కొరకు ఎలాంటి ప్రణాళిక రూపొందించాలో, పథకాలు రూపొందించాలో తీర్మానించుకొని భవిష్యత్తు కార్యాచరణ రూపొందిస్తారు.